జై గురుదత్త, శ్రీ గురుదత్త. ఈరోజు మన మంచి మాట, ఎప్పుడూ దైవాన్ని, దైవనామాన్ని, దైవ గుణగణాల్ని కీర్తించండి. దైవం ఎప్పుడు మనల్ని సదా రక్షిస్తూ ఉంటాడని. ఎందుకంటే శ్రీకృష్ణ భగవాను కూడా మనకి భగవద్గీతలో అదే చెప్పాడు. నన్ను ఎప్పుడూ స్మరించండి, ఎల్లవేళలా స్మరించండి, నేను మీ యోగక్షేమాలంతా కూడా నేను చూస్తాను, మీకెందుకు ఆ బాధ అని చెప్పారు. అలాగే బాబా కూడా మనకు మంచి మాట అర్థమయ్యేలాగా చెప్పారు. మీ భారాలు నా మీద వేయండి, నేను మోస్తాను, నా సమాధానమే మీకు సమాధానం చెప్తుంది, నా సమాధి మీతో మాట్లాడుతుంది అని చెప్పారంటే ఇక్కడ భగవంతుని నామం, భగవంతుని కృప ఇవన్నీ కూడా మనకు ధైర్యాన్ని ఇస్తాయమ్మా. మనకి మనం ఏమని చెప్తామంటే ఎప్పుడు మనకు నిరాశ ఏంటంటే నేనేమి చేయలేను కాబట్టి నేను ఎన్ని చేసినా నాకు ఏ ఒక్కటి కలిసి రాదు. నాకు తెలిసిన వాళ్ళు ఇందాకే నాకు కాల్ వచ్చింది, అందుకే మీకు చెప్తున్నా. దత్తుని నమ్ముకున్నాక విపరీతమైన కష్టాలు ఉన్నాయి, కష్టాలు వచ్చాయి అని చెప్పి ఇప్పుడు ఐదు నిమిషాల ముందు ఫోన్ వచ్చింది. ఇప్పుడు ఇది చెప్పాలని అనుకోలేదు, కానీ భగవంతుడు చెప్పిస్తాడు. అయితే దత్తుని నమ్ముకున్నాక మన కష్టాలు వచ్చాయి, మొత్తం దత్త ఫోటోలు తీసి మూలపెట్టే అని చెప్పేసి ఒక ఆయన వాళ్ళ భార్యతో అన్నాడట. పాప మా భార్య దత్తభక్తురాలు, అతను కూడా దత్తభక్తురాలే, కానీ కష్టాలకి ఎప్పుడు ఓర్చుకోవాలి, కానీ కష్టాలకి భయపడిపోయి దేవుడు ఏం చేస్తాడమ్మా? పూర్వజన్మలో నువ్వు అనంతంగా ఎంత విత్త చే వేప చెట్లు అంత చేదు చెట్లు నాటుకొని వచ్చి ఇప్పుడు మనం మామిడి చెట్లు మామిడి తీయదనం తినాలి, ఇలాగ అరటి పండ్లు తినాలి, ఆపిల్ పండ్లు తినాలంటే ఎలా సాధ్యమవుతుంది? పూర్వజన్మలో నువ్వు ఏ చెట్లు ఏ విత్తనం వేసుకొచ్చావో అదే విత్తనాలు దా పంట పండింది, ఇప్పుడు అవే తింటున్నాము. అదే వేప చెట్టు పండ్లు అనుకో. మరి ఇప్పుడు దత్తుడి మీద నిందలేసి ఏం చేయగలుగుతాం? ఈ జన్మలో నువ్వు చేసేది అంతా ఈ జన్మలో కూడా వస్తుంది, రాదని చెప్పము. ఎందుకంటే అది కూడా కర్మ ధ్వంసం అయిపోతుంది, కర్మ అంతా కరుగుతుంది కదా. నామం ఎప్పుడు పర్వతాలు లాంటి గుట్టలు గుట్టలుగా తెచ్చుకుని పాపాలు కూడా పగలగొట్టబడుతుంది నామం అని చెప్పుకున్నాం. అందుకే బాబా వారు సాయి సాయి అన్న నామాన్ని స్మరించండి, సప్త సముద్రాలు దాటిస్తాను అని కూడా చెప్పారు. కాబట్టి మనం ఎన్ని మనం తెలిసిన వాళ్ళం, భగవంతుడి మీద మన కోపం ఉండొచ్చా? భగవంతుడు ఏం చేశాడు? ఆయన చేయమని చెప్పాడా? పాపాలు చేయమని చెప్పాడా? అది నువ్వు చేసుకున్నావు, మనం తెచ్చుకున్నావు ఆ కర్మల్ని. కాబట్టి మనం ఎప్పుడూ అలాంటి ఆలోచనలు ఆలోచించకుండా సద్బుద్ధి కలిగి ఉండి మన సద్బుద్ధితో భగవంతుని ప్రార్థించి ఆ నామాన్ని వదలకుండా భగవంతుని సేవ మరవకుండా మనం చేసుకున్నట్లు పోతే అంతా మంచే జరుగుతుంది. ఈరోజు జరగలేదనేసి బాధపడకూడదు. రేపు జరగచ్చు, ఎల్లుండి జరగచ్చు, అవతల జరగచ్చు. ఈరోజే జరగలేదనేసి ఈరోజే నేను పూజ చేశాను అంటే ఎట్లా? నిజంగా ఒక తల్లి గర్భవతి అయితే కూడా దానికి ఒక సిస్టమ్ ఉంది. తొమ్మిది నెలలు అయితే కానీ ఆ బిడ్డ అంటే బయటికి రాదు. ప్రసవం అవ్వాలంటే తొమ్మిది నెలలు వెయిట్ చేయాల్సిందే. అంత లోపల మరి ఆ తల్లి లోపల ఎంత కష్టపడుతుంది ఆ బిడ్డ, ఆ తల్లి కష్టపడుతుంది, లోపల బిడ్డ బాధపడతాడు. అది తిరగలేక పాపం లోపలంతా ఇబ్బంది పడి లోపల మలమూత్రాలు చీముతో పాపం అన్ని వేడికి కారానికి అన్నిటికీ లోపలంతా సహిస్తేనే కదా అందమైన బిడ్డ బయటకు వస్తారు. అలాగే మనం కూడా కష్టాల్ని, నష్టాల్ని, దుఃఖాన్ని అన్నిటికీ ఓర్చుకుంటే మనకు ఏదో ఒక రోజు తప్పకుండా మంచి రోజు అనేది వస్తుంది. ఆ వచ్చినప్పుడు నువ్వు లక్ష్మీదేవి వచ్చినప్పుడు నువ్వు తలుపు తట్టి అంటే వచ్చినప్పుడు నువ్వు జాగ్రత్తగా దాన్ని దాచుకుంటే జీవితాంతం నువ్వు సంతోషంగా ఉండగలుగుతావు అమ్మా. మనం వచ్చింది కదా అని ఆ రోజు ఖర్చు పెట్టేసి మళ్ళీ రెండో రోజు మళ్ళీ మనం మామూలు అయిపోకూడదు. కాబట్టి మనమందరం ఎంత కష్టమైనా సరే ఓర్చుకొని ఉండాలి. జై గురుదేవ దత్తమ్మ.